దత్తేక నిరంజనేకో నారాయణ పరబ్రహ్మణే నమః. పరమహంస రామానంద గురుభ్యో నమః. మల్లమ్మ మాత గురుభ్యో నమః. మా గురుగారు పరమ పదవి కనరా నీలో పరిశోధించమురా. పరమపదం అంటే పరమాత్మని పరీక్షలు చాలా ఉండాలి, చాలా తట్టుకోవాలి, ఓర్పు కలిగి ఉండాలి. అవి కలిగి ఉన్నప్పుడే మనము పరమాత్మను చేరుకోగలుగుతాం. చాలా పెద్దది కదా మోక్షం అంటే, చాలా పెద్దది. మొట్టమొదట ముక్తి, ముక్తి చెందడమే కష్టం. ముక్తి అంటే ఏంటంటే ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయి. ఎప్పుడన్నా కానీ అవి స్నానం చేసినవే ఎవరైనా చూసిండ్రా? నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు స్నానం చేయంగా చూసిండ్రా? పోనీ ఎప్పుడన్నా భోజనం చేయంగా చూసిండ్రా? ఎప్పుడన్నా నిద్రపోంగా చూసిండ్రా? నక్షత్రాలు కానీ సూర్యుడు చంద్రుడు మరి ఎప్పుడన్నా కానీ మలమూత్రం విడిసిండ్రా? వాళ్ళకు బాత్రూములు లాట్రూములు ఉన్నాయా? లేవు కదా. అలాగా వాళ్ళు ఏమైనందుకు అట్లయినరు అంటే అర్థమే ముక్తులు అయినరు అనమాట. ముక్తులు అంటే ముత్యం, ముత్యంలాగా అయినరు అంటే వాళ్ళకు ఆకలి లేదు. ఆకలి లేనప్పుడు దొడ్డికి రారు, దప్పిక లేనప్పుడు ఒంటికి రారు. ఈ దప్పిక ఇది ఎప్పుడైతే నిద్రపోయిందో వాళ్ళు మాయ నిద్ర రాదు. మాయ నిద్ర లేకుండా యోగ నిద్ర నేర్చుకొని యోగం లోపల ప్రకాశమానమై వాళ్ళు ఇంద్రియాలు కూడా లేకుండా సుక్కలు అయ్యిండ్రు అనమాట. సుక్కలు అంటే నక్షత్రాలు అయ్యిండ్రు. ఒకటి వెళ్తురు తప్ప వాళ్ళకి ఏది లేదు, ఇక నలుపు లేదు, అందులో ఒకటి ఏం మచ్చ కూడా లేదు. ఆ నక్షత్రాల లోపల మచ్చ కూడా లేదు. మా గురుగారు చెప్పినట్లు. మా గురుగారు ఏం చెప్తున్నారు, ముక్తులు రావాలని, ముక్తులు అంటుండే. ఆ నక్షత్రాలంతా ముక్తులు అంటుండే. మరి ముక్తులు, ముక్తి అన్నది కానీ అది మామూలు పని. కొంచెం కొంచెం యోగం చేసిన వాళ్ళకు కూడా ముక్తి దొరుకును అన్నాడు. మళ్ళీ ముక్తులు అంటే ఎలాగైతారు? ఆకలి, దప్పిక, నిద్ర అనే మూడు రహితం అయిపోయింది. ఈ మూడు రహితం అయిపోయినాక శ్వాసరహితం అయిపోవాలి. శ్వాస అవసరమైన ఎప్పుడైతే పంచభూతాల ఆవరణం రహితం అయిపోవాలి. పంచభూత ఆవరణం రహితమైతే త్రిగుణాలు రహితం అయిపోవాలి. త్రిగుణాలు రహితమైనప్పుడు కామక్రోధ మదమాశ్చర్యములంతా కూడా రహితమైపోతాయి.
ఇవన్నీ పోతాయి కూడా. ఆ పోవడము ఏమైందంటే అప్పుడు ముక్తులు అంటే వాళ్ళకు శ్రమ లేదు, తపస్సు అవసరం లేదు, వాళ్ళకు ఆకలి లేదు, దప్పిక లేదు, రోగం లేదు. ఆకలి లేదు, దప్పిక లేదు, రోగం కూడా లేదు, చంచాలం లేదు. ఎక్కడో ఒకతోనే ఉండిపోతారు అంతే, ప్రశాంతంగా ఉండిపోతారు అంతే. వెళ్తురు ప్రశాంతం అంతే. మనం కూడా అది ముక్తి అంటారు. ప్రశాంతం వెళ్తురు ముక్తి. వాళ్ళకి ఏ సంచాలం లేదు, అవస్థ లేదు, అవస్థ లేదు. మన జీవులకు అవస్థ ఉంది. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త అవస్థ, తూర్య అవస్థ. ఇప్పుడు నాలుగు లాగా నాలుగు అవస్థలు తిరుగుతుంది మన జీవి. జాగ్రత్తలో, స్వప్నంలో, సుషుప్తిలో, తూర్యంలో. మరి ఏమైందంటే వాళ్ళు మూడు అవస్థలు రద్దు చేసుకున్నారన్నమాట. జాగ్రత్త అవస్థ అంటే ప్రపంచంలో ఏమన్నా చూడాలి అనేది జాగ్రత్త అవస్థ. స్వప్నాలు అంటే కళ, కళావస్థ కూడా వాళ్ళు రద్దు చేసుకున్నారు. సుషుప్తి అవస్థ, సుషుప్తి అంటే వాళ్ళకు వాళ్ళకు సుషుప్తే రాదు, అంటే మందమతి రాదు, మందమతి రాదు వాళ్ళకు. ఇంకా మందమతి ఎట్లా వస్తుంది? ఏమైనా చీకటి కమ్ముకుంటేనే మందమతి వస్తుంది. వాళ్ళకి మందమతి కూడా లేదు, అందుకే తూరి అవస్థలో పోయిండ్రు. తూరి అవస్థలో పోయి ప్రాణం విడిచిండ్రు కాబట్టి వాళ్ళు ముక్తులైనరు, ముక్తులైనరు. సూర్యుడు ఎప్పుడన్నా స్నానం చేసింది ఎవరన్నా చూసిండ్రా? ఏ శాస్త్రంలో చెబుతుందే సూర్యుడు పొద్దుగా లేస్తాను స్నానం చేస్తున్నాడు, బొట్టు పెట్టుకుంటున్నాడు అని ఎవరు చూడలేదు, ఎవరు చెప్తలేరు కూడా. చంద్రుడు ఏమన్నా ఎప్పుడన్నా స్నానం చేసిండా? ఆ చంద్రుడు ఎప్పుడన్నా దొడ్డికి పోయిండా? ఎప్పుడన్నా ఒంటెలు ఇడిచిండా? సూర్యుడు ఎప్పుడన్నా ఒంటెలు ఇడిచిండా? దొడ్డికి పోయిండా? లేదు. ఇవన్నీ కూడా వాళ్ళు ఏమైందంటే శాశ్వతులు అయిండ్రు అనమాట. శాశ్వతులు పరమానందంలో ఉండి వాళ్ళు ఆ రకంగా కాలగర్భం కాలాన్ని నడిపిస్తున్నారు. పరమాత్మ స్వరూపంలో ఉండి కాలం నడిపిస్తున్నారు. ఈ కాలం కాలస్వరూపం కాలం నడిపిస్తున్నారు. మనం కూడా అట్లా కావాలంటే ఆ లోకానికి వెళ్ళిపోవాలంటే చాలా కష్టం. ఇవన్నీ వ్యసనాలన్నీ మనం ఎప్పుడు ఇడుస్తాం? ఈ అవస్థలన్నీ ఎప్పుడు ఇడుస్తాం? జాగ్రత్త అవస్థ, కళ్ళు తెరవంగానే ప్రపంచం చూడాలనే అపేక్ష, ఇంకా ఏమేమో చూడాలి, ఇంకా ఏమో ఏ సందులో పొడి తిరగాలి, ఇంకా ఏ ఊరికి పోవాలా, ఏ దేశం పోవాలా, ఏ దేశం పోయినా వీళ్ళే ఉన్నారు, ఎవరు ఊరు లేరు. ఈ సత్యవాడు ఒకడు, పుట్టేవాడు, పుడితేనే ఆకలి, పుడితేనే ఒంటరి పోస్తాడు, పుడితేనే దొడ్డికి పోతాడు, పుడితేనే ఆకలి, పుడితేనే రోగం, ఏడుసువాడు. ఆ ఏడుస్తాడు, నవ్వుతాడు, నవ్వుతాడు, ఏడుస్తాడు, రెండు ఉన్నాయి అన్నీ. అంటే అప్పుడే సుఖము, అక్కడే ఆ సుఖము, నరకము, స్వర్గం, నరకము స్వర్గం. ఇక నరకము స్వర్గం ఎక్కడనేయా అది ఒక ఇంచు లోపటే ఉంది, ఈ ఇంచు కూడా కాదు.
బలిపొర సాటున ఉన్నది. అవతల పక్కన నరకం ఉంది, అవతల పక్కన స్వర్గం ఉంది. రెండు దగ్గర దగ్గరే ఉన్నాయి, ఏం తెలియదు మనకు. స్వర్గలోకం దగ్గరే ఉంది, నరకలోకం దగ్గర ఉంది. స్వర్గం ఏది నరకం ఏదంటే అవి కూడా పన్నెండు నరకాలు ఉంటాయి, పన్నెండు స్వర్గాలు ఉంటాయి. పన్నెండు నరకాలు, పన్నెండు స్వర్గాలు. స్వర్గం నరకం. అది స్వర్గం అంటే ఏంది? లింగమంగం స్వర్గం, దొడ్డికి పోయేది నరకం. నరకలోకం అది స్వర్గలోకం, దగ్గర దగ్గర ఉన్నాయి. మనం స్వర్గంలో పోయి ఆనందం పొందుతాం. లింగమంగమేమో స్వర్గము, దొడ్డికి పోయేది నరకం. ఇక రెండు దగ్గర ఉన్నాయి, రెండు బాత్రూమ్ లాట్రూమ్ రెండు. ఇక్కడ మనం ఏమంటాం? బాత్రూమ్ లాట్రూమ్ అంటాం ఇంటికి. మన లోపల దేవుడు పెట్టింది ఏది? బాత్రూమ్ లాట్రూమ్. ఎవరు దేవుడు పెట్టినది? బాత్రూమ్ లాట్రూమ్. ఇదే లాట్రూమ్ ఏమో నరకము, బాత్రూమ్ ఏమో స్వర్గము. స్వర్గం నరకం ఇది తిరుగుతున్నాయి. కాబట్టి తెలియక ప్రపంచం సృష్టిలో ఎంత ఉన్నదో, ఎన్ని ఉన్నాయి, ఎన్ని లోకాలు ఉన్నాయి, అన్నీ కూడా మన లోపల ఫిట్ చేసిండు పరమాత్ముడు. అన్నీ ఫిట్టింగ్ చేసిండు. అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. మనం అర నిమిషం లోపల సృష్టిని మొత్తం చూడవచ్చు. అర నిమిషం లోపలనే సృష్టిని కింద మీద ఏడేడు పద్నాలుగు లోకాల మనుషులు ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు, సచిన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు అని కూడా చూడవచ్చు. అది మా గురువుగారు చూపిన కథ. మన వాళ్ళు సచ్చి ఎక్కడ ఉన్నారు వాళ్ళని కూడా మాట్లాడవచ్చు. అది ఈ ఒక అది ఒక కీలకం ఉంటుంది, అది అలాగా ఉంటుంది. కాబట్టి ఇక మనం ఎన్ని ఎక్కువ చేసుకునే చెప్పుకునేది ఏం లేదు, అంత గురువు దగ్గరే ఉంటుంది. మనం ఏం చేయాలా, ఎక్కడ పోవాలా, ఏ రూపం పోవాలా, గురువు ఆజ్ఞ ప్రకారంగా మనం స్వర్గం పోతాం. గురువు ఆజ్ఞ ప్రకారంగానే వైకుంఠం పోతాం, కైలాసం పోతాం, సత్యలోకం పోతాం. గురువు ఆజ్ఞ ప్రకారంగానే గురువు ఎక్కడ తోలిస్తే అక్కడ పోతాం. గురువు సాంప్రదాయంగా ఉన్న వారికి గురువు మీద అపేక్ష ఉండాలి. గురువే తండ్రి అనుకోవాలి, గురువే దేవుడు అనుకోవాలి. గురువుని ఏనాటికైనా దూషించరాదు. గురువు దగ్గర నిరాపేక్షంగా ఉండరాదు. గురువు దగ్గర ఉన్నప్పుడు నిద్రపోరాదు, సుషుప్తి రారాదు. గురువు దగ్గర విరక్తి కలగరాదు. గురువు దగ్గర నిద్ర గురువు దగ్గర పోయినప్పుడు నిద్రపోరాదు. ఇవన్నీ చాలా గురు శిక్షణ చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఈ జన్మంలో కడతేరాలంటే గురు వెంటనే ఉండాలి, గురు వెంటనే ఉండాలి, గురు జంటనే ఉండాలి. ఈ మూడు రకాలుగా మనము పరమాత్మను చేరుకునే ఎవరైతే బుద్ధులు ఉంటారో వాళ్లకు ఈ కష్టం ఉంటుంది, తప్పకుండా ఈ శ్రద్ధ ఉంటుంది. వాడు కొందరు ఏమనుకుంటారు, అయ్యే గురువు దగ్గర పోయినావు నువ్వేం సంసారం చేస్తావు రా అంటారు. అరే నియతమే బరకత్. గురువు ఏం చెప్తాడు? నియతి నేర్పుతాడు, నియతి నేర్పుతాడు. ఒకరి మీద ఏడు సావకు, ఒకరిని చెడు గోరకు, ఒకరిని ఏమన్నా మాట చెడు మాట అనకు, ఒకరిని దూషించకు, ఒకరిని కించపరచకు, ఇవన్నీ చెప్తాడు. అది నియతి కదా. ఒకరి సొమ్ము ముట్టకు, అపహరించకు, ఒకరి పరాశరిని అపహరించకు, ఇవన్నీ చెప్పేటప్పుడు వీనికి ఖర్చు ఎందుకు ఉంటుంది? నియతమే బరకతు. ఆ హిందీలో చెప్తాడు నియతమే బరకతు. వాడు కుసునతోనే కుప్పలు సంపాదిస్తాడు. వీళ్ళు ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి రాత్రి పగులు బాధలు పడితే కూడా వానికి ఆ తాగనీకి కూడా దొరకదు. మళ్ళీ పెళ్ళాలు ఉపాసమే, మళ్ళీ సంసారం ఉపాసమే, ఉన్న భూములన్నీ అమ్ముకుంటాడు. కానీ ఈడు అమ్ముకోడు, ఈడు ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి జమ అవుతుంటుంది. ఎందుకంటే ఖర్చు లేదు. ఆ అన్నం కూరగాయలు ఏముంటుంది ఖర్చు? ఒక నియతి మీద ఉంటాడు, ఆ నియతమే బరకతి. ఇది భార్యను మంచిగా చూసుకుంటాడు, పిల్లలు మంచిగా చూసుకుంటాడు, మంచిగా చదివించుకుంటాడు, ఆ పైసలు మిగిలిపోతాయి. ఇట్లా గురువు సేవ చేస్తుంటాడు, అటు సంసారం చేసుకుంటాడు, రెండు చేస్తాడు, రెండు కూడా అభివృద్ధి అవుతుంది. జ్ఞానం అభివృద్ధి అవుతుంది, ఇటు సంసారం అభివృద్ధి అవుతుంది. కానీ ఎవరి మాట అయినా రాడు. గురువు దగ్గర పోయినా ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయ భూతి ధ్రువ నీతిర్మతిర్మర్మమ అంటే కృష్ణ పరమాత్ముడు అంటాడు. అయ్యా కృష్ణ పరమాత్ముడు ఏం చెప్తాడు? అర్జున, నీవు నేను ఉన్న చోట లక్ష్మి ఉంటుంది, నీవు నేను ఉన్న చోట లక్ష్మి ఉంటుంది, లక్ష్మి ఉన్న చోట విజయం ఉంటుంది, విజయలక్ష్మి ఉన్న చోట జయలక్ష్మి ఉంటుంది, జయలక్ష్మి ఉన్న చోట సంతాన లక్ష్మి ఉంటుంది, సంతాన లక్ష్మి ఉన్న చోట శాంతి లక్ష్మి ఉంటుంది, అంటే భూలక్ష్మి ఉంటుంది, గజలక్ష్మి. గజలక్ష్మి అంటే ఇట్లా కుప్పలు కుప్పలు వచ్చేది, కుప్పలు కుప్పల ధనం వచ్చేది గజలక్ష్మి ఉంటుంది. ఆఖరికి ఆదిలక్ష్మి ఉంటుంది. ఆదిలక్ష్మి తుదాకు మోక్షలక్ష్మి కూడా వస్తుంది. నీవు నేమున్న చోట అంటే ఆయన గురు శిష్యుడు. గురు శిష్యులు ఉన్న చోట ఏమేమి ఉంటాయంటే శ్రీకృష్ణ పరమాత్మ ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయ భూతి ధ్రువ నీతిర్మతిర్మర్మమ అంటాడు. అంటే మేమేమిటంటే తిరుపతి పోయినాం. ఈ ఆది శ్లోకం ఆలోచన వచ్చింది. ఆలోచన వస్తే అక్కడ అడవి, కొండలు, రాళ్ళు. ఆ రాళ్ళు కొండల్లో జనము కుప్పలు కుప్పలు.
ఇట్లా ఉసుకే పోస్తే కింద రాలినటువంటి జనము, ధనం కూడా, ధనము, జనము, ఇక వాహనాలు, ఇక వచ్చేటోళ్ళు, పాండితులు, పాటలు పాడేటోళ్ళు, పాటలు ఆడేటోళ్ళు, భక్తి చేసేటోళ్ళు, భగవంతుని స్మరించేవారు. అది అక్కడ ఏముంది? అక్కడ ఎవరున్నారయ్యా అంటే ఒక పరమాత్మ ఉన్నాడు. పరమాత్మ దగ్గర అతని శిష్యుడు ఉన్నాడు. ఆ శిష్యుని దగ్గర అనేక మంది జనము జాతర అయిపోయాడు. అంటే అక్కడ ఆయన శిష్యుడు ఎవడు? మొట్టమొదటి శిష్యుడు గొల్లాయన. ఇప్పుడు కూడా ఆ గొల్లాయనే చూడాలి ముఖం, ఆ దేవుని ముఖం. తలుపు తెరవంగానే గొల్లాయ తెరిచినాక అందరు చూస్తారు అనమాట. ఆయన శిష్యుడు ఎవడు? గొల్లాయన. ఆయన ఏం పేరు ఆయన పేరు? అప్పుడు పద్మాదేవిని పెళ్లి చేసుకుని కొండపైకి వచ్చేటప్పుడు ఆ ఆవులు కాసుకుంటూ ఉన్నాడు. ఆవులు కాసుకుంటుంటే సంస్కృతంలో గోవు, గోవు అంటాం, ఆవుని గోవు అంటాం. గోవు అంటే ఆయన ఏం చేసిండంటే ఒకటి, అప్పుడు ఆ కాలంలో ఎవరైనా కానీ ఆవులు ఇచ్చేది పెళ్ళిళ్ళకు కట్నాలుగా, లేకుంటే గురువులు గొర్రెలు ఇచ్చేది, ఇక ఇవన్నీ గిట్ల ఇచ్చేది అనమాట ఆ కాలంలో. అప్పుడు పైసలు ఇచ్చేది లేదు, ఒక ఆవులు గొర్రెలు ఏదో చదివించేది, తర్వాత పట్టించేది. అప్పుడు ఆయన ఏం చేసి ఒక ఆవును పట్టుకొని వచ్చిండు ఆ వెంకటేశ్వర స్వామికి ఒక కట్నంగా ఇయ్యనికే, ఒక ఏదో ఒకటి మనం కట్నాలు చదివిస్తారు కదా, అట్లా ఆవును పట్టుకొని వచ్చిండు. ఈయన వెళ్ళిపోతున్నాడు, భార్య ధనము రాజు అందరి పైకి పోయిపోతున్నారు. ఈయన ఏమన్నాడు, ఆవును పట్టుకొని తాడు కట్టుకొని ఆవును పట్టుకొని గోవు అంటే ఏమంటాడు, గోవు ఇంద, గోవు అంటే ఆవు, ఇంద అంటే పటు అని అర్థం. గోవు ఇంద, గోవు ఇంద, గోవు ఇంద అంటే ఆయన అసలే చూడకపోయాడు. ఆయన అట్లే పట్టుకొని పోయాడు. గోవుని పటు, గోవుని పటు, గోవుని పటు అంటే గోవుని పటు అంటే గోవు ఇంద అంటే పటు, సంస్కృతంలో ఇంద, గోవు పటు, గోవు పటు. అది ఏడు కొండలు ఎక్కిపోయాడు. ఏడు కొండలు ఎక్కిపోయినాక ఆ మైదానం ఎప్పుడైతే ఎక్కడైతే నిలబడ్డాడో అక్కడ పోయినాక తిరిగి చూసిండు. తిరిగి చూసినాక ఏం స్వామి, నేను ఆవును పట్టుకొని నీకు విరాళంగా ఇస్తాం అనుకుంటే నీవు నన్ను లెక్క చేయవు, నన్ను మాట్లాడియవు, పలకవు, ఏం స్వామి ఇట్లా చేస్తావంటే, అట్లా కాదు స్వామిని, ముఖ్యమైన భక్తుడు నీవే నాకు, నాకు నేను దేవుడైనాక నా ముఖం మొట్టమొదటి నీవే చూడాలి, నీ ముఖం నేను చూస్తాను అంటే. మరి ఎందుకయ్యా మన ఆనుంటే ఆనే తీసుకోవచ్చు కదా, ఈ గోవుని ఆనే తీసుకోవచ్చు కదా అంటే, నీవు చేసిన నామస్మరణ రాయి రాయికి, నీ మెట్టు మెట్టుకు రాయి రాయికి ఆ నామస్మరణ నాటిపోయింది. అంటే వచ్చే భక్తులు కలికాలంలో అక్కడ ఏం స్మరణ చేస్తారు? గోవింద అంటారు. అక్కడ ఏమంటారు? వెంకటేశ్వర అని గోవింద.
గోవింద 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 అనుకుంటూ వస్తారు. అందుకే ఇప్పుడు అందరు కూడా గోవింద గోవింద ఎందుకంటారు గోవింద అనేది ఎవరికి తెలియదు. అంటే ఆ రోజు గొల్ల అయినా ఆవుని పట్టు ఆవుని పట్టు అన్నదే గోవింద అయింది. ఆవును పట్టింది. అప్పుడు ఆవును పట్టించి మరి నేను దేవుడు అయినప్పుడు కూడా నీ జాతి వారే నా ముఖం చూడాలి, నేను కూడా దర్వాజా తెరవంగానే ముఖం చూడాలి. అప్పుడు అలా నిర్ణయం చేసుకున్నాడు. అంటే గోవింద గోవింద అంటే ఏంటంటే ఈ సర్వలోకాలకు అన్ని లోకాల పైన ఉన్నది గోవింద. అన్ని లోకాల పైన ఉన్నది. ఈ అన్ని లోకాలు అతల ఇతల సుతల తలాతల రసాతల పాతాల, భూలోకం భూర్లోకం సూర్లోకం మహర్లోకం జనలోకం తపోలోకం సత్యలోకం. ఆ సత్యలోకం పైన జుటాలోకం, జుటాలోకం నిర్మలలోకం, నిర్మలలోకమైన నిరంజన లోకం. ఆ నిరంజన లోకంలో ఆ గోవింద స్వామి ఉన్నాడు. ఆయనే దత్తాత్రేయుడు. ఏక్ నిరంజన్ అంటే ఏక్ నిరంజన్ ఏకో నారాయణ దత్తాత్రేయుడు. అది అప్పుడు ఎవరికి తెలియదు, ఆ గోవిందాని వల్ల కూడా తెలియదు. ఈ రెండు చేతులు ఏ దేవునికైనా ముఖానికి ఇట్లా పెట్టుకొని భూమధ్యాన్ని పెట్టి మొక్కుతారు, భూమధ్యాన్ని వాళ్ళకే మొక్కుతారు. ఆ వెంకటేశ్వర్ల కాడికి పోగానే ఇట్లా రెండు చేతులు పైకెత్తి గోవిందో హా అంటారు. అంటే రెండు చేతుల అవతల మాత్రం ఏమి లేదు, ఆ పరమాత్మ ఒక్కడే ఉన్నాడని అర్థం. అందుకే లాస్ట్ దేవుడు గోవిందుడు. లాస్ట్ దేవుడు దేవతల కన్నా లాస్ట్ దేవుడు గోవిందుడు. ఈ దేహం అంతా కింద ఉన్నది, పైన అది అలగండ లోకం అంటారు, లేకపోతే ఏక నిరంజన లోకం అంటారు, లేకపోతే ఏకోనారాయణ ఉండే లోకం అంటారు. అక్కడ శక్తులు లేవు, ఇంకా ఏమైనా భుక్తులు లేవు. అదిగా నిరాకార స్వరూపుడు పరమాత్ముడు. ఆ పరమాత్మను చేరుకోవడం చాలా కష్టము. కాబట్టి ఇంకొకటి ఏమంటే వెంకటేశ్వర స్వామి గోవిందోహ అంటారు. అని వెంకటేశ్వర స్వామి అంటే ఏంది? ప్రతి దేవతకు వెనుక ప్రకాశం ఉంటుంది, చక్రం ఉంటుంది. ప్రతి దేవతకు దేవత మూర్తులకంతా కూడా వెనుక చక్రం ఉంటుంది, వెనుక ప్రకాశం ఉంటుంది. అక్కడికి ఆ వెంకటేశ్వర స్వామి అనేది ఏంటంటే అన్ని ఈశ్వరుల కన్నా పెద్దవాడు, మహేశ్వరుని కన్నా పెద్దవాడు, ఈశ్వరుని కన్నా పెద్దవాడు, మహేశ్వర ఈశ్వర అందరికన్నా పెద్దవాడు వెంకటేశ్వర స్వామి. వెంకట అంటే వెనకటి వెనకటీశ్వరుడు అని అది ఈశ్వరుడు. అప్పుడు ఆయనకు ఒక్కరికే ఉండే ఈశ్వరుడు అని. ఆయన ఏమి ఈశ్వరుడు? వెనకటీశ్వరుడు. ఆ వెనకటీశ్వరుంది ఏదో పడిపోయింది.
ఇప్పుడు ఏమంటాం, మహేశ్వర ఈశ్వర ఈ రెండు పెట్టుకున్నాం. ఇవి కాకుండా అక్కడ వెనకకున్నాడు అక్కడ ముఖం ఆయన, అక్కడ ముఖమైన ఊర్ధ్వముఖం, పరమటికి ముఖమైన. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఎందుకంటే మా శిష్యులకు ఈ వెంకటేశ్వర స్వామి సాక్షాత్కారం చేసిన చాలామందికి ఆ చక్రం చూపించిన, అక్కడ ముఖమై ఉన్న యొక్క దేవుని చూపించిన వెంకటేశ్వర స్వామిని కూడా కొంతమందికి చూపించిన. అప్పుడు చాలా రోజుల ముందు, ఇప్పుడు కాదు. ఆ వెంకటేశ్వర సాక్షాత్కారం చేసిన చేసేదేమైనా ఎవరో ఎక్కడెక్కడ మర్చిపోయారో ఎక్కడయ్యో, నేను కూడా ఎక్కడ మర్చిపోతున్నో ఏమో. కానీ ఈశ్వరుడు ఈశ్వరుడు లోపల వెంకటేశ్వరుడు అందరికన్నా పెద్ద ఈశ్వరుడు అనమాట. వెంకటేశ్వరుడు ఈ లెక్కలు చూస్తే ఇప్పుడు ఈశ్వరుడు కాదు, సృష్టి ప్రారంభ ఈశ్వరుడు ఆయన. కానీ మన లెక్క అలాగుంటుంది. మనం ఎందుకంటే తెలవక వెంకటేశ్వరుడు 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 ఆయన పేరు వెంకటేశ్వరుడు కాదు, వెంకటేశ్వరుడు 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 అనే లెక్క అట్లా ఉంది. కాబట్టి అది కలిసి వచ్చింది. అట్లే గోవిందోహ అంటే, గోవిందోహ అంటే చేతులు పైకెత్తి ఎప్పుడైతే ధ్యానం చేస్తామో అవతల ఉన్నవాడే నిజమైన వాడు.